609వ నామం పావనాకృత్యై నమః. మనసుకు పవిత్రతను చేకూర్చేది ఏ ఆకృతిగా అంటే ఆ నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ అంటారే, ఏ ఆకృతిగా ఉందో అది అమ్మవారే. మనసుకు పవిత్రతను చేకూర్చే ఏ ఆకృతి నేపథ్యంలో ఉందో అది అమ్మవారే. రమ్యాణి వీక్ష నిశయశబ్ద అంటాడు కాళిదాసు. మన సంభాషణాలు చేసేటప్పుడు వాతావరణం ఎవరికీ బాధ కలగకుండా ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఉంటే అక్కడ అమ్మవారు ఈ పావనాకృతిలో ఉన్నట్టే. చాలామంది మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఆ వాతావరణంలో కొంతమంది మాట్లాడుతూ ఉంటే మనకు ఉండాలనిపించదు, కొంతమంది సన్నిధానంలో ఉండాలని అనిపిస్తుంది. వాళ్ళు ఒక సాహిత్యాన్ని గురించో, దైవాన్ని గురించో, దేవతల గురించో, సృష్టిని గురించో, ప్రకృతిని గురించి అనేక అనేక సత్సాంగత్యంలో మాట్లాడుకునే వాతావరణంలో మనకి ఉండాలనిపిస్తుంది. ఆ వాతావరణంలో ఉండేటటువంటి పవిత్రం ఏదైతే ఉందో ఆ పావనం, ఆ పావనాకృతి అంటే అమ్మవారు అక్కడ ఉన్నట్లే. ఈ పావనాకృతిని ఇంగ్లీష్లో ఏమంటారంటే బ్యూటీ ఆఫ్ కాన్షియస్నెస్ అని చెప్తారు. అంటే జీవన మాధుర్యాన్ని చవి చూడాలి అంటే తప్పనిసరిగా కళాత్మకమైనటువంటి పవిత్రమైనటువంటి సౌందర్యం ఉండి తీరాలి. దీన్ని పొందనివాడు అలా పొందనంత మేరకు జీవితంలో కొంత పోగొట్టుకున్నట్టే, కోల్పోయినట్టేగా మరి. అంటే ఇంగ్లీష్లో ఏం చెప్పారంటే he is shaved of his beauty, sanctity and aesthetic consciousness అన్నమాట. గత నామంలో చెప్పినటువంటి పరమ అయినటువంటి దానికి ఈ నామంలో కూడా చెప్పిన పావన లక్షణం కూడా చెల్లుతుంది. పరమ పావనమైనది అని అంటాం మనం, అత్యంత పావనమైనది, అత్యంత పవిత్రమైనది, పరమ పావనమండి అంటాం, అలాంటిదన్నమాట. ప్రపంచంలో పవిత్రత అంతా ఒక రూపు కట్టుకుంటే, బాగా వినండి, ప్రపంచంలో పవిత్రత అనేటటువంటిది ఒకటి ఉంది అని తెలిస్తే, ఆ పవిత్రత అంతా గనక ఒక రూపు దాలిస్తే ఆ రూపమే అమ్మవారి పావనాకృతి అవుతుంది. అందుకని పసుపు పవిత్రతకు చిహ్నం కదా. అందుకే మన అమ్మవారిని తయారు చేసుకోవాలి అంటే గౌరీదేవిని ఆ పసుపు ముద్దలో చేసుకున్నది పావనాకృతి. ఆ పసుపు ముద్దని అమ్మవారిగా భావించి పూజ చేసుకోవడంలా మనం పసుపు కంటే పవిత్రమైన వస్తువు లేదు కదా.
వస్తువులు మనకుండే పదార్థాల్లో పసుపు చాలా పవిత్రమైంది. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అన్న గీతావాక్యాన్ని బట్టి జ్ఞానాన్ని మించిన పవిత్రమైంది మరొకటి లేదుగా. కాబట్టి అమ్మవారు జ్ఞానరూపిణి అని కూడా ఈ పావనాకృతి నామానికి అర్థం చెప్పుకోవచ్చు. అంటే పవిత్రమైన స్వరూపము కలగది, పవిత్రమైన ఆకృతులకు మూలమైనది. చాలా పవిత్రమూర్తి అండి, it's a great soul అండి అని చాలామంది వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటాం చూడ, అలాంటి వాళ్ళలో అమ్మవారి యొక్క అంశ ఉంటుందన్నమాట. 620వ నామం అనేక కోటి బ్రహ్మాండ జనన్యై నమః. అనేక అంటే అనంతమైన, కోటి అంటే సమూహములుగా నుండు, బ్రహ్మాండ అంటే బ్రహ్మాండములకు, జనని అంటే తల్లి. ఆహా, ప్రజాపతులు, అష్టదిక్పాలకులు, పైన ఉన్న గ్రహతారకలు, సమస్త జీవవస్తు జీవజాలములతో ఉండేదే బ్రహ్మాండం. ఎన్నుంటాయి ఈ బ్రహ్మాండంలో? ఇటువంటి బ్రహ్మాండాలు ఎన్నో ఉత్పన్నమవడం, విలీనమవడం ఈ సృష్టి ప్రళయాల మధ్య జరుగుతూ ఉంటుంది. ఈ బ్రహ్మాండ సముదాయాలన్నీ తనలో బీజప్రాయంగా ఉండేదే అమ్మవారు. ఈ నామంలో జనని అనే పదం స్త్రీ స్వరూపిణిని తెలియజేస్తుంది. కాబట్టి స్త్రీ శరీరంలో ప్రతి కానుపుకి అండాశయాలు విచ్చుకున్నట్లు, ఓవరీస్ అంటారే, ప్రతి కానుపుకి అండాశయాలు విచ్చుకున్నట్లు ఈ బ్రహ్మాండాలన్నీ అమ్మవారిలోంచి ఉద్భవమవుతాయనే సమన్వయ భావంతో ఈ నామాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆమె ప్రసవించిందనమాట ఇవన్నిటిని. ఇలాంటి నామాలను బట్టే అమ్మవారంటే ఎంతటితో మనకు అవగాహన అయ్యేది. అందుకే నేను బాగా అర్థం చేసుకోండి అని పదే పదే చెప్తాను. ఇలాంటి నామాలను మనం మామూలుగా పారాయణ చేసుకుంటూ పోతే అనుభూతి చెందుతాం, కానీ వీటిని బట్టి ఇంకా అమ్మవారంటే ఇంకా ఎంత గొప్పదో మనకు అవగాహన అవుతుంది. ఆవిడకి ఆవిడ ఎంతటితో కూడా తెలియకపోవచ్చు, అమ్మవారికి కూడా ఆమె ఎంతటితో కూడా ఆమెకే తెలియకపోవచ్చు. ఈ భాగవతంలో బ్రహ్మదేవుడు నారదుడితో ఈ హరికి ఆయన ఎంతటి వాడు ఆయనకే ఒక అవగాహన లేకపోవచ్చు కూడా అంటాడు. ఆంజనేయుడికి మాత్రం తెలిసింది ఆయన ఎంతటి వాడు ఆయనకి తెలియలే. అందరూ చెప్తే అర్థమైంది, అమ్మో నువ్వు ఇంతటి వాడు ఇంతటి వాడు అని చెప్తూ ఉంటే ఓహో నేను అంతటి వాడినా అని ఇంత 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 అయిపోయాడు. ఇంతింత ఒట్టుడింత అన్నట్టుగా ఎదిగి గుప్పించి సముద్రాన్ని లంఘించి వెళ్ళిపోయాడా లేదా?
అంటే భాగవతంలో ఈ బ్రహ్మదేవుని యొక్క మాటలను కానీ లలితా సహస్రనామముల ప్రస్తుత నామ వివరణం కానీ వింటున్నప్పుడు మనకేమనిపిస్తుంది? ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని అనిపిస్తుంది. అది అర్థం అవ్వాలంటే ఆకాశాన్ని చూస్తే మీకు ప్రత్యక్ష నిదర్శనం ఏర్పడుతుందరా. ఆకాశానికి తెలుసు అది ఎంతటిదో, ఆకాశానికి అది ఎంతటిదో, ఎంతవరకు వ్యాపించి దానికి తెలుసా? తెలియదుగా. నాకేం తెలుసు నేను ఎంతవరకు వ్యాపిస్తున్నాను, నాకేం తెలుసు నేను ఎక్కడున్నాను, నేను ఆది ఏది అంతం ఏది మధ్య ఎక్కడ తెలియదు కదా, దానికే తెలియదు. అక్కడ ఎగ్జాంపుల్ చాలు మనకి. తనేమిటో దానికి ఆకాశానికే తెలియదు. అయినా ఆకాశం ఉండడం ఎదురుగా చూస్తూనే ఉన్నాంగా. ఎంత అర్థం, అంత అద్భుతమైన అర్థం చూడండి దీనికి. మన కళ్ళలోనూ మన మనసులోనూ ఎన్నైనా ఇమడగలుగుతాయిగా. మన కళ్ళల్లోనూ మన మనసులో కూడా ఎన్నైనా ఇమడగలవు కదా. అంత అనంతమైన శక్తి అంటే కెపాసిటీ మన కళ్ళకు మనస్సుకే ఉన్నప్పుడు అనేక కోటి బ్రహ్మాండాలు తనలో ఇమడగలగడం, సకల సృష్టి స్వరూపిణి పరబ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మవారికి ఉండడంలో ఆశ్చర్యమేముందర్రా? ఆశ్చర్యమేముంది? అనంతమైన బ్రహ్మాండముల సముదాయమునకు తల్లి. ఈ అనేక కోటి బ్రహ్మాండ జనని నామానికి అనంతమైన బ్రహ్మాండముల సముదాయానికి తల్లి అని నామానికి అర్థం. 621వ నామం దివ్య విగ్రహాయై నమః. దివ్ అంటే వెలుగు అని అర్థం, విగ్రహ అంటే రూపము అని అర్థం. కాబట్టి దివ్య విగ్రహ అంటే వెలుగుచుండు రూపము లేదా రూపముగా మలచబడిన వెలుగు అనే అర్థాలు వస్తాయి. దివ్ అంటే వెలుగుల లోకం, విగ్రహ అంటే యుద్ధము అనే అర్థం కూడా ఉంది. కాబట్టి వెలుగుల సూక్ష్మలోకంలో జ్ఞానస్వరూపిణిగా అజ్ఞాన అసురులను అంటే రాక్షసులను దివ్యమైన పద్ధతిలో సంహరించి జ్ఞాన ప్రకాశాన్ని నింపింది కాబట్టి అమ్మవారు దివ్య విగ్రహ. వెలుగుచుండు రూపము, రూపముగా మలచబడిన వెలుగు, దివ్యమైన పద్ధతిలో యుద్ధము చేసింది అని ఇన్ని రకాల నామాలు అర్థం చెప్పుకోవచ్చు మన ఈ నామానికి. 622వ నామం క్లీంకార్యై నమః. క్లీం అనే బీజాక్షరానికి కారి అంటే కారణభూతురాలు.
క్లీం బీజాక్షర కారకురాలు, సృష్టి ప్రక్రియకు దోహదపడే బీజాక్షర కారకురాలు. మన్మధుడికి కృష్ణ మంత్రానికి బీజాక్షర కారకురాలని కూడా ఈ నామానికి అర్థం ఉంది. క్లీం అక్షరాన్ని కామకళా బీజం అంటారు. ఈ క్లీం బీజంలో కకార లకార ఈంకారాలు ఉంటాయి. ఈ మూడు వరుసగా సరస్వతి, లక్ష్మి, శక్తి స్వరూపిణి పార్వతీ తత్వాలను సూచిస్తాయి. అంటే అన్ని రకాల కళలకు సమన్వయం ఈ బీజాక్షరంలో ఉన్నదన్నమాట. అంచేతనే ఈ బీజాక్షరం కూడా శ్రీం హ్రీంల వంటి బీజాక్షరాలతో సమానంగా ఎంచబడుతూ పంచప్రణవాలైన ఐం క్లీం సౌహు శ్రీం హ్రీములో ఒకటైంది. దీనిని ప్రధానంగా మన్మథ బీజంగా చెప్తారు. సమస్త సృష్టిగా తాను అవుదామనే కోరిక కలిగి ఈశ్వరుడు కామేశ్వరుడుగా మారే ప్రక్రియకు ప్రేరణకారి అయిన అమ్మవారి బీజాక్షరం ఇది. కృష్ణ మంత్రానికి బీజాక్షరం కూడా ఇదే. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః అంటాంగా. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. క్లీం బీజాక్షరం కృష్ణ మంత్రానికి కూడా ఉంది.